నెల్లూరు వైసిపి జిల్లా అధ్యక్షులు పర్వతారెడ్డి చంద్రశేఖర్ రెడ్డి పైన తీవ్ర విమర్శలు గుప్పించారు. పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి రాజకీయంగా ఓ సంవత్సరం ఉన్న చిన్న బేబీ అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు నెల్లూరు డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్. నెల్లూరులో ఏర్పాట్లు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ నెల్లూరు నగరాన్ని మాజీ మంత్రి నారాయణ సమయంలో సుందరంగా తయారు చేశారని, ఎండీ టు ఎండీ రోడ్లు పనులు గురించి భూగర్భ డ్రైనేజీ వాటర్ పనుల విషయంలో పర్వతారెడ్డి చేసిన ఆరోపణలన్నీ అసత్యాలని అన్నారు. దేశంలోనే పేరున్న ఎల్ఎన్టీ కంపెనీ నాణ్యతతో భూగర్భ డ్రైనేజీ పనులు చేసిందని, పర్వతారెడ్డి చంద్రశేఖర్ రెడ్డి పెద్ద మనిషిగా చలామణి అవుతున్నాడని, తాను మాట్లాడితేని పెద్ద మనిషి ముసుగు తొలగిపోతుందని సవాల్ విసిరారు.
తెలుగులో ఒక సామెత ఉంది, అన్ని పాములు లేచాయని ఏలిగి పాము కూడా లేచి ఆడిందంట. కొత్తగా ఈ మధ్య పాపం మా రాజకీయాల్లోకి కొత్తగా వచ్చినటువంటి, కేవలం ఒక్క సంవత్సరం క్రితం రాజకీయాల్లోకి వచ్చి కాలం కలిసి వచ్చి ఎమ్మెల్సీ అయినటువంటి మా చంద్రశేఖర్ రెడ్డి సార్ గారు పాపం ఈ మధ్య ఆయన కూడా లేచి ఏదంటే అది మాట్లాడుతున్నాడు. నిన్నటి రోజున జిల్లా పార్టీ కార్యాలయంలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి సుదీర్ఘమైనటువంటి ఉపన్యాసం ఇచ్చాడు. నెల్లూరు నగరానికి సంబంధించినటువంటి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, భూగర్భ డ్రైనేజీకి సంబంధించి, అదేవిధంగా నగర అభివృద్ధి మీద ఆశ్చర్యకరం ఏమిటంటే పాపం నగర అభివృద్ధి మీద దాదాపు ఒక అరగంట పైన సుదీర్ఘమైనటువంటి ఉపన్యాసం, నారాయణ సార్ మీద విమర్శలు చేయడం జరిగింది. పాపం ఆయన చేసిన ఈ అరగంట పైన సుదీర్ఘ ఉపన్యాసంలో ఇప్పటికీ ఇప్పటికీ ఈ రోజుటికి ఈ నిమిషానికి శాసనసభ్యుడిగా ఉన్నటువంటి అనిల్ కుమార్ యాదవ్ పేరు ఒక్క దగ్గర ఒక్క అర నిమిషం కూడా ఉచ్చరించిన దాఖలాలు లేవు.